నైన్టీన్ థర్టీ త్రీలో బ్రిటిష్ కౌన్సిల్ ఇచ్చిన ఫిఫ్టీ హౌసెస్ ఇక్కడ ఉన్నాయండి. మేము ఎస్టీ క్యాస్ట్ ఎరుకలకి డిపెండ్, మేము ఎరుకల బేస్డ్. ఇక్కడ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి నైన్టీ ఇయర్స్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రీ హోల్డ్ కోసం మొత్తం ఫిఫ్టీ హౌసెస్ కోసం రిక్వెస్ట్ చేస్తున్నాము. దాని తర్వాత మా ఇల్లు మొత్తం పాతిల్లు కూలబడిపోతే మేము దాన్ని రీకన్స్ట్రక్షన్ చేసుకున్నాము. రీకన్స్ట్రక్షన్ చేసుకున్నాక మొత్తం కన్స్ట్రక్షన్ అయ్యే వరకు ఎవ్వరు రాలేదు, ఎవ్వరు ఒక నోటీస్ కూడా ఇవ్వలేదు. డిఫెన్స్ వాళ్ళు, కంటోన్మెంట్ వాళ్ళు, పోలీస్ వాళ్ళు. ఇప్పుడు ఎగ్దమ్ మొత్తం కన్స్ట్రక్షన్ అయిన తర్వాత డిఫెన్స్ వాళ్ళు వచ్చి సర్వే చేసుకొని సర్వే ప్రకారంగా ఇది మొత్తం డిఫెన్స్ లోకి వస్తుంది అని చెప్పి అది మొత్తం డెమాలిషన్ చేయాలి, మొత్తం వేకెట్ చేయాలని చెప్పినారు. దాని తర్వాత మేము కోర్టు త్రూగా వెళ్తున్నాము, అడ్వకేట్ ని పట్టుకున్నాము. వాళ్ళు మాకు నైన్త్ డేట్ ఇచ్చినారు స్టే కోసం. అక్కడ అప్పటి వరకు వెయిట్ చేయమని చెప్పినారు. ఈ రోజు వచ్చి మొత్తం డెమాలిష్ చేస్తున్నారు. అసలు వాళ్ళకి ఏ రైట్ లేదు. వాళ్ళు కూడా ఇన్స్ట్రక్షన్స్ తీసుకున్నారు కోర్టులో నుంచి. ఇన్స్ట్రక్షన్ తీసుకున్న వరకు డేట్ ఇచ్చినప్పుడు డేట్ వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది. మొత్తం కన్స్ట్రక్షన్ చేసుకునే వరకు ఆగి ఎవరో కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ పట్టుకొని వచ్చి ఉట్టి మా ఒక్కిల్లే డిఫెన్స్ లో ఉంది అని చెప్పి మొత్తం డెమాలిషన్ చేస్తున్నారు. ఇప్పుడు ఎన్నో
ఒకటి మా ఇల్లు ఒక్కటే డిఫెన్స్, మా ఇల్లు ఒకటే ఉంది, మొత్తం ఇదంతా డిఫెన్స్ ల్యాండ్ ఇదంతా. కానీ ఇల్లు గురించి అన్ని ఇళ్ళ గురించి నేను చెప్పట్లేదు సార్, ప్రతి ఒక్కరికి చెప్తున్నా.
ఒక కంప్లైంట్ పట్టుకొని ఎవరో
ఈ ఇల్లు అన్ని ఇళ్ళ గురించి చెప్తలే, నా ఇల్లు ఒక్కటే డిఫెన్స్ లోకి వస్తుందని చెప్తున్నా సార్. ఇది అన్యాయం సార్. జీవో అయితే కంపల్సరీగా ఇది యాక్షన్ తీసుకొని చేస్తుంది సార్. మా ఇంటి మీద ఎవరైతే కంప్లైంట్ తీసుకుంటే ఆ కంప్లైంట్ గురించి ఒక్క కంప్లైంట్ గురించి మాట్లాడుతున్నారు కానీ మా మా ప్రాబ్లం గురించి అర్థం చేసుకుంటారు.
మా పాత ఇల్లు ఇంకా నీళ్ళు వచ్చి వర్షం వచ్చి నీళ్ళు వస్తాయి, మొత్తం నీళ్ళు వచ్చి ఇల్లు కూలిపోతే ఆ ఇల్లు కూడా కట్టుకున్నాము.
మేము కష్టపడి మా ఇంట్లో పాత ఇల్లు మొత్తం కూలిపోయింది సార్. కూలిపోయినాకనే కట్టుకున్నాం సార్. ఇది అన్యాయం చేస్తారు.
పాత ఇల్లు
పాత ఇల్లు కూడా కూలగొడుతున్నారు సార్. ఎంత ఆపినా ఆపలేరు సార్ వాళ్ళు, ఎంత ఆపినా ఆపలేరు సార్ వాళ్ళు.
మేము ఇన్ని ఇయర్స్ ఉన్నప్పుడు ఎవరికి ఏం లేనప్పుడు ఇప్పుడు వచ్చి ఏం అడుగుతున్నారు వాళ్ళు? ఇన్ని ఇయర్స్ ఉన్నప్పుడు అప్పుడే వచ్చి ఒకరు నాకు అంత కన్సర్న్ ఉంటే అప్పుడే వచ్చి అడిగేది ఉండే.
మొత్తం
వాళ్ళ కన్సిడరేషన్ త్రూగా మేము ఫాలో అవుతుండే. ఇన్ని ఇయర్స్ లేని ఇప్పుడు వచ్చి ఇంత యాక్షన్ ఎందుకు తీసుకుంటున్నారు? ఎవరు పైసలు తింటున్నారు? కంప్లైంట్ ఎవరైతే ఇచ్చినారో వాళ్ళ పేరు కూడా రివీల్ చేయట్లేదు.
కానీ వాళ్ళ
మొత్తం కూలిపోయి ఇంట్లోకి నీళ్ళు వచ్చినాయి.
ఒకసారి అక్కడ చూడండి, మీరు అక్కడ చూస్తే అర్థమవుతుంది.
ఆ నీళ్ళు వచ్చినాక ఆ ఇల్లు కూలవరకు కట్టుకున్నాము. కట్టి మొత్తం కంప్లీట్ అయినాక వచ్చి డిఫెన్స్ అంటే అది ఎంతవరకు న్యాయం అండి? ప్రతి ఒక్కరికి ఇల్లు ఉంటుంది కదా. మా మా అమ్మ మా నాన్న పుట్టిన ఇల్లు అది.
ఇప్పుడు మేము ఎక్కడ ఉండాలి?
మా అమ్మ మా నాన్న పుట్టిన ఇల్లు వాళ్ళకి ఒక్కరికి ఇల్లు ఎట్లా లేదు. బాగా బస్తున్నది ఎరకల ఇల్లు. ఎరకలంటే ఇక్కడ ఎరకలోడే పుట్టిండు. మన ఎరకలోడు కాదా, మా నాన్న ఎరకలోడు కాదా? ఇక్కడ ఈ బస్సుకి ఎరకలో ఉంది కాదా ఇది? ఇంతమందికి ఉన్న మా అన్నకు ఒక్కరికి ఇల్లు లేదు. అయినా మా అమ్మ మా నాన్న పుట్టిన ఇల్లు.
మా కాస్ట్ చూసి అడ్వాంటేజ్ తీసుకుంటున్నారా, లేకపోతే మొత్తం ఈ ఫిఫ్టీ హౌసెస్ ఏం మాట్లాడలేకపోతున్నారని తీసుకుంటున్నారా సార్? మొత్తం అట్లా లేకపోతే వచ్చి అందరు మాట్లాడాలి, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తోటి రావాలి. ఇట్లా ఇల్లీగల్ వచ్చి ఇల్లీగల్ మొత్తం ఇట్లా డెమాలిషింగ్ చేయడం మాత్రం కరెక్ట్ కాదు. మాకు డేట్ ఉంది, పెండింగ్ ఉంది కేసు. అప్పటి వరకు వెయిట్ చేయాలి పేషెన్స్ తోటి. మేము ఎట్లా వెయిట్ చేస్తున్నాం, మేము ఎట్లా లీగల్ గా వెళ్తున్నాం, వాళ్ళు కూడా లీగల్ గా రావాల్సిందే.
ఆటో ఎందుకు గులగొడుతున్నారు?
ఈ ఫిఫ్టీ ఈ కాస్ట్ వరకు వచ్చి ఈ ఫిఫ్టీ హౌసెస్ ని ఎవరు టచ్ చేసే రైట్ ఎవరికి లేదు. మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. మేము లీజ్ పే చేసినాం. పే చేసి అన్ని రోజులు సైలెంట్ ఉన్నారు. మేము ఇప్పుడు కూడా ఫైట్ చేస్తున్నాము ఫ్రీ హోల్డ్ కోసం. మొత్తం ఫిఫ్టీ హౌసెస్ కి ఫైట్ చేస్తున్నాం మేము. అప్పటి వరకు వెయిట్ చెయ్యాలి. మాది కూడా ఫిఫ్టీ ఎయిత్ హౌస్ లోనే కన్సిడరేషన్ లో వస్తుంది. అనుమానం వల్ల ఎంత క్లియర్ గా రిక్వెస్ట్ చేసినాం, కాళ్ళు పట్టుకొని అడిగినాం డిఫెన్స్ వాళ్ళని. డిఫెన్స్ ఆఫీసర్, కంటోన్మెంట్ ఆఫీసర్ అందరు చెప్తున్నారు ఇది మీరు మీ మీ పైన కంప్లైంట్ వచ్చింది, కంప్లైంట్ వచ్చినందుకే మేము యాక్షన్ తీసుకుంటున్నాము అనేసి. ఎవరు సార్ ఇచ్చింది కంప్లైంట్ అంటే మాకు తెలియదు.
బాగా ఒత్తిడి చేస్తున్నారు, బాగా ఒత్తిడి చేస్తున్నారు, ఆ ఒత్తిడి ఒత్తిడి చేస్తున్నారు.
బాగా ఒత్తిడి చేస్తున్నారు అంటుండ్రు.
పొలిటికల్ ప్రెషర్ ఉంది అని చెప్తున్నారు. లోపల లోపల చాలా పొలిటికల్ ప్రెషర్ ఉంది.
చాలా
తెలియకుండా వచ్చి ఫొటోస్ తీసుకుని వెళ్తున్నారు మా బిల్డింగ్.
తెలియకుండా చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా కావాల్సుకొని మొత్తం అందరు కలిసి కావాల్సుకొని చేసిన పని ఇది. మా ఇంటి మీద ప్రత్యేకంగా
సార్ ఏదైనా ఉంటే డైరెక్ట్ వచ్చి మేము కన్స్ట్రక్షన్ చేసుకునే ముందే వచ్చి మాట్లాడొచ్చు, ఎవరికైనా తెలుస్తుంది.
ప్రత్యేకంగా మా ఇంటి మీద పగ
కరెక్ట్ కాదని అంటారు.
స్టార్టింగ్ లో
తీర్చుకోవడానికి చేస్తున్నారు.
కంప్లీట్ ఇల్లు కంప్లీట్ అయినాక ఇది చేయడం ఏంది?
ఇనీషియల్ స్టేజ్ లో
ఇల్లు అంతా కంప్లీట్ అయినాక
ఇనీషియల్ స్టేజ్ లో వచ్చి మాట్లాడొచ్చు.
ఎవడో పగ తీర్చుకోవడానికి చేస్తే సార్, ఎవడో పగ తీర్చుకోవడానికి చేస్తే అందరి మీద పగలు తీర్చుకోవడానికి చేస్తాడు.
ఇప్పుడు ఇప్పుడు దీని నష్టపరిహారం ఎవరిస్తారు?
రేపు నీ గురించి కూడా చేస్తాడు. అప్పుడు ఏం చేస్తారు సార్?
ఇప్పుడు మాకు రిలీఫ్ కావాలి సార్.
ఏం చేస్తారు సార్? మాకు రిలీఫ్ కావాలంటే మేము ఏం చేయాలా? ఇప్పుడు మా అన్ని డబ్బులు ఖర్చు పెట్టాం, మేము అప్పు చేసి తీసుకొస్తున్నాం మేము ఇదంతా.
పబ్లిక్ పబ్లిక్ ఇల్లులో ఇట్లా తీసినప్పుడు పబ్లిక్ ఇట్లా తీసినప్పుడు డిఫెన్స్ ఏం చేసుకుంటారు? పబ్లిక్ కోసం ఏం చేయనప్పుడు
గవర్నమెంట్ ఎందుకు సార్? గవర్నమెంట్ ఎందుకు ఇప్పుడు ఇలాంటి టైంలలో ఇంత అన్యాయం చేస్తున్నారు? మాకు అన్యాయమే చేస్తున్నారు సార్.
ఇంత బస్తీ కాదు, బార బస్సులు వంద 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 ఇంట్లు నేను వంద ఇంట్లో ఈ ఒక్క ఇల్లు డిఫెన్స్ లో ఉన్నదా? ఈ ఒక్క ఇల్లు గవర్నమెంట్ ఇల్లు ప్లేస్ అయిందా? వంద ఇళ్ళకు లేదు, ఒక్క ఇల్లు గవర్నమెంట్ అయిందా అండి? అంత అంత ఇచ్చాడు. గాంధీ తాత ఉన్నప్పుడు ఇచ్చిన ఇల్లు అది. గాంధీ తాత ఉన్నప్పుడు ఇచ్చిన ఇల్లు అంత అది.
ఎరుకోలేము సార్, మేము ఎరుకోలేము, జాబులు లేవు, మేము జాబులు లేవు, కష్టపడి కట్టుకున్నాం.
పైసా పైసా కూడా పెట్టుకొని కట్టిండు. ఎవరు మోసం చేసి ఎవరు అన్యాయం చేసి కట్టలేదు.
సార్ అవన్నీ పనికిరావు సార్ ఆ మాటలన్నీ. అసలు ఇంత పెద్దగా ఎందుకు చేస్తున్నారు? అడ్వకేట్ తో మాట్లాడుకుంటున్నాం, నైట్ వరకు వెయిట్ చేయాలి, అప్పటి వరకు ఎవరికి రైట్ లేదు రావడం అట్లానే ఉంది సార్. అందుకని ఆపుకోవాలని ట్రై చేస్తున్నాం కదా. మీ దగ్గరనే ఇన్ఫర్మేషన్ లేదు కరెక్ట్ గా, ఏం మాట్లాడుతున్నారు? కరెక్ట్ ఇన్ఫర్మేషన్ లేనే లేదు. ఏం తెలియనే తెలియదు వచ్చి మాట్లాడుతున్నావు. అట్లాంటి వాళ్ళకి ఏం రెస్పెక్ట్ ఇవ్వాలి? వాళ్ళ దగ్గర కరెక్ట్ ఇన్ఫర్మేషన్ లేదు, మాట్లాడటానికే వస్తలేదు, అసలు వాళ్ళకే క్లారిటీ లేదు. పబ్లిక్ దగ్గర పైసలు తినడం కాదు, లీగల్ గా ఉండాలి. ఏదైనా హ్యూమన్ రైట్స్ యూజ్ చేయాలి. పబ్లిక్ కోసం కాకపోతే మీరేం చేసుకుంటారు? డిఫెన్స్ పబ్లిక్ వెళ్ళినప్పుడు డిఫెన్స్ ఏం చేసుకుంటారు? మొత్తం తీసేస్తున్నారు. ఒకవేళ డిఫెన్స్ దగ్గర కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటే పోలీస్ ఎందుకు, కంటోన్మెంట్ ఎందుకు, ఏదైనా ఎందుకు రావాలి ముంగటికి? పోలీస్ వాళ్ళని అడిగితే కూడా మాకు తెలియదు అంటున్నారు. కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఎవరి దగ్గర లేదు. ఇప్పుడు ముంగటికి వచ్చి మాట్లాడడానికి కూడా వస్తలేరు. సైలెంట్ గా వెళ్ళిపోయినారు. మళ్ళీ మీరు ఇస్తారా పైసలు మాకు కన్స్ట్రక్షన్ చేసుకున్నంత? ఇన్ని రోజులు ఎందుకు ఎంటర్టైన్ చేసినారు మమ్మల్ని? ఎందుకు ఆగినారు ఇన్ని రోజులు మొత్తం అయిపోయే వరకు? రండి ముంగటికి, ముంగటికి మాట్లాడండి నాతో. ఎవరున్నారు ఇక్కడ ఆఫీసర్? వాళ్ళు ఎవరు ఆపొద్దు ఇప్పుడు. ఒక ఆఫీసర్ నన్ను నా ముంగడికి రమ్మని మాట్లాడతలేదంటే నా లోపలికి పంపించండి. మొత్తం అక్కడ ఇల్లంతా కూలగొడుతున్నారు. మా లైఫ్స్ పోతే రీజన్ ఆఫీసర్సే. ఒకవేళ మా లైఫ్ పోలీస్ వాళ్ళు ఎవరు రావద్దు, ఒక్క పోలీస్ పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరు రావద్దు అక్కడికి. మా లైఫ్స్ పోతే యాక్షన్ తీసుకోవద్దు, వైరల్ చేయొద్దు, ఏం చేయొద్దు. ఆఫీసర్ని పిలవండి ఇప్పుడు. మీకు ఎవరైతే వచ్చి కంప్లైంట్ చేస్తారో రమ్మని, వాళ్ళని పిలవండి ఇక్కడ.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.